విఠల్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ब्लास्टर करना, रिंग बनाना।
తర్వాత 40 మీటర్ తర్వాత సరిపోతుంది.
నమస్కారం. మాది కుబీర్ మండలం సౌండ్లీ &లింగి విలేజ్ గ్రామము. మా దగ్గర ప్రతి 10 సంవత్సరాల నుంచి కానీ మా ఆమ్లెట్ విలేజ్ అక్కడ ఉన్నటువంటి ఏరియాకు సరిగా వాటర్ లేకపోవడం వల్ల గత ఉన్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో విఠల్ రెడ్డి గారు 4-5 బోర్లు శాంక్షన్ చేసి కూడా మాకు 500 ఫీట్లు బోర్లు కొట్టినా కూడా పడని పరిస్థితి. అక్కడ మాకు తాగునీటి సమస్య కొరకు ఏదైనా కరెంట్ లేకపోవడం వల్ల కానీ, లేదంటే మిషన్ భగీరథ ఫెయిల్ అవ్వడం వల్ల కానీ 3-3 రోజులు 4 రోజులు వాటర్ రాకపోతే పక్క విలేజ్కి వెళ్ళి మేము వాటర్ కోసం, సమస్యల కోసం వాటర్ కోసం వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉన్నది. అలాంటిది ఏంటంటే బోర్లు కొడితే పడట్లేదని చెప్పి శాశ్వత పరిష్కారం ఎట్లా చేద్దామని చెప్పేసి విఠల్ రెడ్డి గారు పైన డిస్కస్ చేస్తే సీతక్క గారి ప్రమేయం వల్ల, అలాగే మన రేవంత్ రెడ్డి గారి ప్రమేయం వల్ల 10 లక్షల రూపాయలు బోరు శాంక్షన్ చేసి బావుడి కోసం దువ్వి శాశ్వత పరిష్కారం కోసం పైప్ లైన్ చేస్తే ఒక బావి దొవ్వి పైప్ లైన్ చేస్తే అట్లయినా కొంచెం సమస్య మంచిగా తీరిపోతున్న ఉద్దేశంతో విఠల్ రెడ్డి గారు మాకు ఇది సహాయం చేయడం జరిగింది. అలాగే అతను ఓడిపోయినా కూడా ప్రతి సమస్య ఉన్నా కూడా మాకు తెలుసుకొని చెప్పి మీకు ఏ సమస్య కూడా మేము ముందుండి మీకు చేస్తాను అని చెప్పేసి మాకు ఎప్పుడు ధైర్యం ఇస్తూ ఉంటారు. అలాగే సీతక్క గారికి కూడా, మినిస్టర్ గారి సీతక్క గారికి ఇలాంటి శాంక్షన్ చేస్తూ ఇంకా వేరే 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 పనులకు కానీ మాకు ముందుండి నడిపిస్తూ ఇది చేసుకుంటారని చెప్పేసి భావిస్తూ విఠలరెడ్డి గారికి, అలాగే సీతక్క గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.